మద్యం కేసులో ఏపీలో పదకొండు కోట్లు దొరికింది అని sit అధికారులు ఏదైతే చెప్పారో దానిపైన ఒక మూడు రోజుల నుండి కూడా ట్విస్టుల పైన ట్విస్టులు జరుగుతున్నాయి. చిన్న ట్విస్టులు కాదు, సినిమాలో ఏ విధంగా అయితే ట్విస్టులు ఉంటాయో ఆ పదకొండు కోట్లు ఎలా దొరికాయి, ఎక్కడ దొరికాయి, అవి ఎప్పుడు ముద్రణ వేశారు, ఆ నోట్లు ఎప్పుడు ముద్రణ వేసి మార్కెట్లోకి వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు జూన్కు ముందు ముద్రించారా, రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ముద్రించారా, దీనిపైన కోర్టులో రాజు కసిరెడ్డి మళ్ళీ అఫిడవిట్ దాఖలు చేయటం, ఆ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత ఆ నోట్లను video తీయాలని చెప్పటం, కోర్టు కమిషనర్ ఆధ్వర్యంలో video తీసి ఆ నోట్లు ఎప్పుడు ముద్రించారో కనుక్కోవాలని ఆయన పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియాలోను మరియు yellowmedia లోను chandrababu అనుకూల మీడియా, yellowmedia అని అందరూ అంటుంటారు. ఆ chandrababu అనుకూల మీడియాల్లో ట్విస్టుల పైన ట్విస్టులు, రాత్రి ఒక వార్త అయితే ఉదయం ఒక వార్త, నిన్న మధ్యాహ్నం ఒక వార్త అయితే నిన్న సాయంత్రం ఒక వార్త, ఇలా మారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఆ పదకొండు కోట్లు ఏదైతే దొరికిందో ఆ పదకొండు కోట్లలో రెండు వేల రూపాయల నోట్లు దొరికాయి అని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. నిజంగా రెండు వేల రూపాయల నోట్లు దొరికితే జూన్ రెండు వేల ఇరవై నాలుగులో అప్పటికి రెండు వేల నోట్ల కట్టలనైతే ఎప్పుడో బ్యాన్ చేసేయటం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో మార్చిలోనే మొత్తం ఆ నోట్లన్నీ కూడా తిరిగి రిజర్వ్ బ్యాంకు తీసుకునేసింది. అలాంటప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల రూపాయల కట్టలు ఎవరైనా ఎన్నికలలో పంచేదానికి కానీ లేకపోతే ఆ డబ్బును ఎవరైనా తీసుకొని దాచిపెడతారా? ఇది జరిగే పని కాదు. ఇది పూర్తిగా ఆ రెండు వేల రూపాయల నోట్లు కానీ దొరుకుంటే ఖచ్చితంగా sit అధికారులు ఇందులో ఎవరో వాళ్ళని ప్రలోభ పెట్టి దొంగ కేసులు పెట్టారు అని మనం అనుకోవచ్చు. కానీ yellowmedia లో కథనాలు ఏమొస్తున్నాయంటే వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఆ నోట్ల కట్ట దగ్గర నిలబడుకుని ఆ నోట్ల కట్టలను లెక్కిస్తున్నాడు, ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అనుచరుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డితో ఆయన ఫోటో దిగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్ చేసేశాడు అని చెప్తా ఉంది ఈనాడు పత్రిక ఈ కథనం రాసింది. ఎందుకంటే ఈ ప్రతి chandrababu అనుకూల మీడియాలో ట్విస్టులు పైన ట్విస్టులు. వీళ్ళు మద్యం కేసులో దొరికిన డబ్బును video తీయండి అన్నప్పుడు వాళ్ళు వేరే ప్లానింగ్లన్నీ చేసుకుంటూ ఉంటారు. ఆ నోట్ల కట్టలను మార్చేయటం కానీ లేకపోతే దాన్ని డిపాజిట్ బ్యాంకులో చేసేయాలని ఆ బ్యాంకులో ఎలా డిపాజిట్ చేస్తారని వైసీపీ నాయకుల లాయర్లు ప్రశ్నించటం, వాళ్ళు అలా ప్రశ్నించినప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చేసి దాని వెనకాల వేరే కథలు చెప్పడం, వీడియోలు సృష్టించటం, వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఆ నోట్ల కట్టలు లెక్కిస్తున్నట్లు video ఒకటి రిలీజ్ చేయటం. ఇది ఎలా ఉందంటే నెల్లూరు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు ఒక video ఒకటి హోంమంత్రి రిలీజ్ చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి జనాలు రాలేదు, బంగారుపాళ్యంకి వచ్చిన జనాభాను చూపిస్తున్నారు అని video చూపించారు. అది సాక్షి video అని ఆమె చూపించడం జరిగింది. సాక్షి video అయితే సాక్షి లోగో ఉండాలి, కింద బ్రేకింగ్ న్యూస్ మూడు స్క్రోలింగ్స్ వరకు సాక్షిలో మా రెగ్యులర్గా వెళ్తుంటాయి. ఆ మూడు స్క్రోలింగ్స్ కానీ అవన్నీ కనపడాలి. కానీ ఆ అనిత గారు రిలీజ్ చేసిన వీడియోలో ఎక్కడ కూడా సాక్షి లోగో కనపడలేదు, ఆ కింద సాక్షిలో పోయే మూడు స్క్రోలింగ్స్ కనపడలేదు. అంటే వీళ్ళే అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు అనే హోంమంత్రి అనిత గారి మాటల్లో అర్థమైంది. ఇక yellowmedia కూడా ఈడ ఏదైతే వైసీపీ నాయకులు ప్రశ్నిస్తారో దానికి సరైన కట్టుకథలు మళ్ళీ కరెక్ట్గా రెడీ చేసుకుని ఎలాగైనా ఈ మద్యం కేసులో వీళ్ళని ఇరికించేసేయాలి. రోజుకొక కథనం, పూటకొక కథనం. ఇప్పుడు కొత్తగా వెంకటేష్ నాయుడు వచ్చాడట. ఆ నోట్ల కట్టలు లెక్కించేస్తే ఆ నోట్ల కట్టలు రెండు వేల ఇరవై నాలుగుకు ముందున్న నోట్లున్నాయా, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ముద్రించిన నోట్లున్నాయా, ఏ ఇయర్లు అవి ముద్రించారు, ఇవన్నీ వాస్తవాలు కనుక బయటపడితే sit అధికారులు తప్పు చేశారా లేకపోతే వైసీపీ నాయకులు తప్పు చేశారా క్లియర్గా అర్థమవుతుంది. కానీ తప్పు చేసిన వ్యక్తి ఆ ఓట్ల కట్టలను నెక్కించండి ఇట్లాంటివి ఆధారాలు ఇవ్వడు, ఎవడు ఇవ్వడు. రాజకసిరెడ్డి నిజంగా తప్పు చేసి ఉంటే ఆ నోట్ల కట్టలు video తీయండి, ఆ నోట్ల కట్టలు ఎప్పుడు ముద్రించారో చెప్పండి అని ఏ తప్పు చేసిన వ్యక్తి కూడా ఇంకా లోతుగా దొంగ దొరికిపోయేటట్లు నేనే తప్పు చేశాను అనే నిజాలు బయటపడేటట్లు ఆధారాలు చెప్పడు. ఆయన తప్పు చేయలేదు కాబట్టి రాజి కసిరెడ్డి ఆ ఫామ్ హౌస్ నాది కాదు, ఆ ఫామ్ హౌస్ కొనుగోలు చేసినప్పుడు నేను పుట్టను కూడా పుట్టలేదు, నాకు ఆ నోట్ల కట్టలతో సంబంధం లేదు, ఆ నోట్ల కట్టలు video తీసి ఆ నోట్ల కట్టల ముద్రణ ఎప్పుడు జరిగిందో మీరు క్షుణ్ణంగా రిజర్వ్ బ్యాంకు చేత చెప్పించండి, దొంగలెవరో తెలిసిపోతారు అని నిందితుడే చెప్తున్నాడు. నిందితుడే అలా చెప్తున్నాడంటే ఖచ్చితంగా అతను తప్పు చేసి ఉండడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. రాజి కసిరెడ్డే కోర్టుకు చెప్తున్నాడు, ఫలానా ఫలానా ఆధారాలు మీరు చెక్ చేస్తే నేను బయటపడతాను, ఆ నోట్లు కనుక మీరు చెక్ చేస్తే ఆ పదకొండు కోట్లలో ఎప్పుడు నోట్లు ముద్రించారో తెలిస్తే నేను బయటపడే అవకాశాలు ఉన్నాయి, దొంగలెవరో తెలుస్తారు, దొంగలెవరో తెలుస్తుంది అని రాజకసిరెడ్డే చెప్తున్నాడు. అలాంటప్పుడు ఆ నోట్ల కట్టలను ఎప్పుడు ముద్రించారో తెలుసుకొని వాటిని వీడియోగ్రఫీ తీసి నిజానిజాలను నిగ్గు తేల్చాలి. ఈరోజు రోజుకొక కథనం ఈనాడులోను, ఆంధ్రజ్యోతిలోను, టీవీ ఫైవ్లోను వైసీపీ నాయకులు ఒక మాట చెప్తే వాళ్ళు దానికి మళ్ళీ ఆల్టర్నేటివ్గా కొత్త కథ మళ్ళీ వెతుక్కునేదానికి ఉంటారు. ఆ కొత్త కథలో భాగమే వెంక వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి నోట్లు లెక్కిస్తూ ఉన్నాడంట. నోట్లు లెక్కిస్తూ ఉన్నప్పుడు ఎవరు video తీశారు? ఎవరు video తీశారు? వెంకటేష్ నాయుడు లో నోట్లు లెక్క పెట్టేటప్పుడు ఈనాడు video తీసిందా, ఆంధ్రజ్యోతి video తీసిందా, టీవీ ఫైవ్ వాళ్ళు video తీశారా, మహా న్యూస్ వాళ్ళు video తీశారా, లేకపోతే chandrababu వెళ్ళి video తీశాడా, లోకేష్ బాబు వెళ్ళి video తీశాడా? ఆ video తీసిన వ్యక్తి ఎవరు? మీకు video ఎక్కడ దొరికింది? chandrababu అనుకూల మీడియాని ఈనాడు పత్రికలో ఈ వార్త వచ్చింది కాబట్టి ఈనాడు పత్రిక ఓనర్ని పట్టుకుని ఆ video తీసిన వ్యక్తి ఎవరు, ఆ video ఎక్కడ దొరికింది ప్రశ్నిస్తే ఖచ్చితంగా మరికొన్ని ఆధారాలు దొరుకుతాయి. ఈ మద్యం కేసులో మరికొన్ని నిజాలు తెలుస్తాయని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.